మహిళా ఉద్యమ నిర్మాణంలో POW ప్రగతిశీల మహిళా సంఘం 50 సంవత్సరాల ప్రయాణం, వర్తమానములో మహిళా ఉద్యమ కర్తవ్యాలపై ఉద్వేగభరితంగా, ఉత్తేజకరంగా సాగిన POW అర్ధ శతాబ్ది వార్షికోత్సవ ముగింపు సదస్సు. ప్రగతిశీల మహిళా సంఘం AP రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో విశాఖపట్నంలోని పౌర గ్రంథాలయంలో అర్ధ శతాబ్ది వార్షికోత్సవ ముగింపు సభ ఎంతో ఉత్తేజకరంగా సాగింది. ఈ నెల 22వ తేదీన ఈ సభ ప్రారంభానికి ముందు పౌర గ్రంథాలయం ప్రాంగణం వెలుపల సంఘ రాష్ట్ర అధ్యక్షులు ఆర్ గంగాభవాని POW పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎగురుతున్నదమ్మా POW జెండా, పిలుస్తున్నదమ్మా మన ప్రగతిశీల జెండా, అదిగదిగో ఆకాశములో ఎగురుతున్న జెండా, ఆ ఆకాశములో సగం మనమని చాటుతున్న జెండా అనే పాటను అరుణోదయ ఆంధ్రప్రదేశ్ కళాకారులు ఉత్తేజకరంగా ఆలపించారు. 50 సంవత్సరాల కాలంలో అనేక మంది మహిళలు తమ ప్రాణాలను తృణప్రాయంగా ఉద్యమ నిర్మాణ క్రమంలో అర్పించారని ఆ అమరవీరులకు నివాళితో కార్యక్రమం ప్రారంభించారు. రాష్ట్ర అధ్యక్షులు గంగాభవాని తన అధ్యక్షోపన్యాసములో భాగంగా మాట్లాడుతూ POW ఆవిర్భావం గురించి వివరించారు. ఈనాడు సమాజంలో మహిళా సంఘాలు మరింత దృఢంగా పనిచేయాల్సిన పరిస్థితులను పాలకులు కల్పిస్తున్నారని తెలియజేశారు. అందుకు మనం మరింత పట్టుదలతో పనిచేయాల్సిన అవసరం ఉందని వివరించారు. మహువా మీడియా నిర్వాహకులు, యూట్యూబర్, స్వతంత్ర జర్నలిస్టు సి వనజ ఈ సదస్సును ప్రారంభిస్తూ హింస లేని జీవితం స్త్రీల హక్కుని పదే పదే వింటున్నాం. ఇది చాలా గంభీరమైన ప్రకటన. ఇక్కడ నిజమైన వాళ్ళందరి జీవితంలో ఏదో ఒక రూపంలో హింసను ఎదుర్కొంటూనే ఇక్కడకు వచ్చారు. పుట్టిన దగ్గర నుండి స్త్రీలు జీవితంలో హింస రోజువారీ జరిగేదే. నోరు మూసుకో, నీకేం తెలుసునని పదప్రయోగాన్ని ఎదుర్కొని మహిళలు ఉండరు. మనం కూడా స్త్రీలు పురుషులు సమానమనే భావనని వ్యక్తపరుస్తున్నప్పటికీ ఆచరణలో అది అరుదుగా అమలవుతుంది. ఆడపిల్లలు మగపిల్లలు సమానమని భావించే మనమే ఒంటరిగా ఆడపిల్లల్ని బయటికి పంపించడానికి భయపడుతున్నాం. బలహీనులనే భావనని మనమే కలిగి ఉంటున్నాం. అంతేకాకుండా హింసకు పాల్పడటమే మగతనంగా సమాజంలో చలామణవుతుంది. అన్ని సందర్భాల్లో అదే రకమైన ధోరణి వ్యక్తమవుతుంది. ఈరోజు కుటుంబాల్లో హింస ఎంతగానో పెరిగిపోయింది. అది ఎక్కడి నుండి వస్తుంది? సమాజంలో దానికి మూలాలు ఉన్నాయి. మహిళలను అవమానపరచడం అనేది ఈనాడు మరింత పెరిగిపోయింది.
బేటీ బచావో అనే నినాదంపై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. కానీ ఎలా కాపాడాలో చెప్పలేదు. ఉనికిలో ఉన్న చట్టాలు ఏవి కూడా స్త్రీలకు ఉపయోగపడేది లేదు. భర్త కొడితే కేసు కట్టకుండా కౌన్సిలింగ్ పంపిస్తున్నారు. కౌన్సిలింగ్ ద్వారానే దాన్ని విచారణ చేయాలని చూస్తున్నారు. ఇద్దరు పురుషులు కొట్టుకున్నప్పుడు తల పగిలితే అది సీరియస్ క్రిమినల్ నేరం అవుతుంది. కానీ భర్త భార్యలు తగల పగలగొడితే అది క్రిమినల్గా నమోదు కావడం లేదు. కౌన్సిలింగ్ పేరిట ఆ సెంటర్ల చుట్టూ తిప్పి గాయపడిన బాధితురాలు ఆ హింస భరించలేక నీరుగారిపోయి రాజీపడే పరిస్థితిని కల్పిస్తున్నారు. సమాజం, చట్టం రెండూ కూడా స్త్రీలకు సర్దుకుపోమని పదే పదే చెబుతున్నాయి. మహిళలపై హింసను తట్టుకోలేక తెలంగాణ సమాజంలో 40 లక్షల మంది ఒంటరి మహిళలు జీవిస్తున్నారు. రాజ్య హింస గురించి వేరే చెప్పనక్కర్లేదు. సమాజమే హింసను ఆమోదిస్తుంది. దానికి వందల వేల ఉదాహరణలు ఉన్నాయి. అన్ని రూపాల్లో ఈ హింసను మనం తిరస్కరించాల్సి ఉంది, దాన్ని ఎదుర్కోవాల్సి ఉంది అంటూ పిలుపునిచ్చారు. POW ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పూర్వ రాష్ట్ర ఉపాధ్యక్షులు కె సంధ్య మాట్లాడుతూ POW ఆవిర్భావం గురించి వివరించారు. అంతర్జాతీయంగా అమెరికా వియత్నాంపై దాడి చేస్తున్న కాలంలో అమెరికాలో శ్వేత జాతీయులు నల్ల జాతీయులపై దురహంకారాన్ని, జాతి వివక్షను అమలు చేస్తున్న క్రమంలో దేశంలో నక్సల్బరీ, శ్రీకాకుళ పోరాటాలు పెద్ద ఎత్తున ఎగిసిపడుతున్న కాలంలో PDSU నాయకత్వంలో విద్యార్థులు యూనివర్సిటీ కేంద్రంగా ఉద్యమిస్తున్న కాలంలో ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఉన్నత చదువులు చదువుకున్న విద్యార్థిని విద్యార్థులు మహిళా సంఘం ఆవశ్యకతను గుర్తించి మహిళా సంఘాన్ని 74లో ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. ఆనాటి నుంచి ఈనాటి దాకా POW అనేక అంశాల మీద తన అవగాహన విస్తృతపరుచుకుంటూ పనిచేస్తుందని తెలియజేశారు.